దేశవ్యాప్తంగా మహిళ నిలం జరుపుకుంటున్నాం మా పార్టీ తరఫున మా డోన్ పేదల తరఫున మహిళకి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా ఇది చాలా సంతోష విషయం ఈ స ఈ సమాజంలో మగవారితో పాటు మహిళలు ఉంటున్నారు కాబట్టి అన్ని రకాలు అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి డిఫెన్స్ కానివ్వండి పోలీసు కానివ్వండి రకరకాల సోషల్ వర్క్ కానివ్వండి అన్ని రకాలుగా మహిళ సేవ ముందుకు వస్తారు మేము కూడా ఇక్కడ డౌన్లో ఎవరైతే ఫిజికల్ యాట ఉన్నారో లేడీస్ వాళ్ళకు కూడా మిడ్ డే మీల్ కానివ్వండి లేదా రకరకాల ఉద్యోగాలు కానీ ఇస్తున్నాం కానిపిస్తున్నాం బెదిరిలో కాజికాం అలా ఇక్కడ వీళ్ళు ఉంటే అక్కడ ముఖ్యం మహిళలకు ఫిజికార్స్తున్నాం అలాగే ముందు ముందు కూడా భవిష్యత్తులో తప్పకుండా మహిళలకు గవర్నమెంట్ నుండి పథకాలు నిందిస్తాం తప్పకుండా వాళ్ళ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అందరికీ ఒకసారి శుభకాశాలు తెలియజేసుకుంటాం ఈరోజు ఈరోజు మహిళా దినట్టి ఎవరైతే బీసీ కార్పొరేషన్ నుండి కుటుంబిస్తున్నాం అందరికి వెంటనే పోయి రిజిస్టర్ చేసుకుంటే అందరు కూడా తొందరగానే కుటుంబ ఇస్తాం దాంతోపాటు రకరకాల సదుపాయాలు అంటే వాళ్ళకు జీవనానికి ఇబ్బంది లేకుండా వాళ్ళ కుటుంబం మీద కుటుంబం పోషించడానికి కావాల్సిన సదుపాయాలు కూడా చేయబోతున్నాం అంటే బాధపడకుండా ఆర్థిక సాయం చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని ఆర్థిక విధంగా ప్రభుత్వం వాళ్ళకి సహకారం చేస్తుంది ఇంకా ఫ్యూచర్ కూడా మంచి మంచిగా ప్రోట్ చేస్తుంది ఫ్రీ బస్ కానివ్వండి గ్యాస్ ఇచ్చాం అలాగే రకరకాల అమ్మఒడి కానివ్వండి ఇస్తున్నాం తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఏ ప్రామిస్ చేస్తుందో అవన్నీ కూడా ఖచ్చితంగా మేము ఏమవుతున్నాం ఇస్తాం కూడా అంత సందేహం లేదు కానీ చాలా మంది కళ కంటారు పార్టీ అయిపోయింది సమస్య లేదు మేము ఈరోజు మహిళా అధ్యక్షం కాబట్టి మహిళలు భయపడినారు మా సహకరిస్తారు కాబట్టి వాళ్ళ కళలు కలగా వెళ్ళిపోతే తప్పకుండా మళ్ళీ మేము రాబే కొద్ది మేము మేమే అధికారం ఉంటాం తప్పకుండా पड़े तपना महिला विद्युत में फिटाँ थैंक यू